కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని చింతల్లో R N C super speciality hospital M D Chepuri Ramesh ఆదేశాలతో doctor Sushrit Kumar cardiology department physiotherapy doctor Rishi Kumar ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి నెల ఎనిమిదో తేదీన మరియు ముప్పై తేదీన పేద మధ్యతరగతి ప్రజలకు అన్ని రకాల రక్త పరీక్షలను మరియు లివర్కి సంబంధించిన ఫైబ్రోస్కాన్ లాంటి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన సూచనలు జారీ చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా గుండెకి సంబంధించిన అన్ని విధాల పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రతి నెల ఎనిమిదో తేదీన మరియు ముప్పై తేదీన ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆర్ఎన్సీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అనేక ఆధునిక సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సూచనలను తెలియజేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటామని అన్నారు.
నా పేరు doctor Sushruth Kumar, M B B S, M D, D M cardiology, Osmania నుండి గోల్డ్ మెడలిస్ట్. అండ్ కార్డియాలజీ అనేది నా ట్వంటీ ట్వంటీ త్రీలో అయిపోయింది. And since one year onwards I'm into the practice అనమాట. And what are the specialities I'm going to offer అని అంటే, మన side all kind of heart failure treatments, hypertension పేషెంట్స్కి, డయాబెటిక్ పేషెంట్స్కి, heart related issues in the form of heart attacks కానీ, మేజర్ హార్ట్ అటాక్స్ కానీ, మైనర్ హార్ట్ అటాక్స్ కానీ, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు procedures in the form of angiogram. Angiogram చేస్తే మనకు ఎన్ని బ్లాక్స్ ఏమైనా ఉన్నాయో లేదో తెలుస్తుంది. ఆ బ్లాక్స్ అనేది ట్రీట్ చేస్తాం. స్టంట్సింగ్ స్టంటింగ్ అంటారు. ఏదైతే మనము హార్ట్ అటాక్ పేషెంట్స్కి స్టంటింగ్ అంటామో ఆ స్టంటింగ్ కూడా మనం చేస్తాము. అండ్ ఇదే విధంగా స్టంటింగ్ పెరిఫెరల్ అంటే కాళ్ళలో నరాలలో బ్లాక్ అయినా అక్కడ కూడా స్టంట్ చేయొచ్చు. అండ్ కిడ్నీ దగ్గర బ్లడ్ సప్లై బ్లాకేజ్ అయినప్పుడు కిడ్నీ స్టంటింగ్ కూడా మనమే చేస్తాము. రీనల్ స్టంటింగ్ అంటాం దాన్ని, రీనల్ స్టంటింగ్స్. అండ్ అన్ని kind of heart failure treatments, advance heart failure therapies and ఎక్కువగా ఉంటుంది దాన్ని వీటీవీఎఫ్ అంటాం, అప్పుడు ఐసీడీస్ వేస్తాం అట్లాంటివి. So all kind of interventions కూడా మన ఆర్ఎన్సీ హాస్పిటల్స్లో మనం అన్ని చేయగలుగుతాము. అండ్ ఈ సర్వీసెస్ కూడా ఓన్లీ పొద్దున్న టెన్ టు ఫైవ్ అట్లా అని కాదు, రౌండ్ the clock available ఉంటుంది. Round the clock will be available. And మన టీం మొత్తము, కార్డియాలజీ టీం మొత్తం నేను head and I look after everything from the cardiology side. అన్ని కైండ్ ఆఫ్ సర్వీసెస్ మనం సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం. హార్ట్ స్ట్రోక్ అంటే ఏంటి అని అంటే అందరు కామన్గా యూజ్ చేసేవాడు హార్ట్ స్ట్రోక్. హార్ట్ స్ట్రోక్ అంటే ఏంటంటే గుండెకి సప్లై చేసే నరాలు ఉంటాయి. రైట్ సైడ్ ఒకటి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ రెండు నరాలు ఉంటాయి. అందులో బ్లాక్ అనేది ఉన్నప్పుడు అంటే కొలెస్ట్రాల్ పేరుకుపోతుంది. కొలెస్ట్రాల్ పేరుకుపోయినప్పుడు బ్లాక్ అంటాం దాన్ని. అది బ్లాక్ అనేది సెవెంటీ పర్సెంట్ కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు పేషెంట్కి హార్ట్ స్ట్రోక్ అనేది వస్తుంది అనమాట. అలాంటి వచ్చినప్పుడు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే చెస్ట్ పెయిన్ లాగా రావడం, చెస్ట్ టైట్నెస్ అలాగా చెప్తారు. కొంతమందికి స్వెట్టింగ్స్ లా ప్రజెంట్ అవుతారు, కొంతమంది గిడ్డినెస్ వస్తుంది, కొంతమంది హార్ట్ అనేది ఎక్కువగా కొట్టుకోవడం, తక్కువగా కొట్టుకోవడం, అది పాల్పిటేషన్స్ అంటారు దాన్ని, పాల్పిటేషన్స్ లా ప్రజెంట్ అవుతారు. అలాంటి పేషెంట్ అలాంటి సిమ్టమ్స్తో ఎవరైనా వచ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్ ఇమీడియట్ పక్కన ఉన్న హాస్పిటల్కి వెళ్ళేసి ఒక ఈసీజీ, బేస్ లైన్ ఈసీజీ, అదెంత hardly hundred to two hundred rupees ఉంటుంది. ఆ ఈసీజీ తీసుకుంటే మనకి ఈసీజీలో మార్పులు ఉన్నాయా లేదో తెలుస్తుంది. ఈసీజీ బట్టి నెక్స్ట్ అందులో చేంజెస్ ఎక్కువగా ఉన్నాయి అని అంటే two D echo, troponin testing and మనం టీఎంటీ టెస్టింగ్ అట్లా అడ్వైస్ చేసుకోవచ్చు.
ఇన్ కేస్ మనకు డైరెక్ట్ మేజర్ హార్ట్ అటాక్ అని కొన్నిసార్లు ఈసీజీలో అర్థమైపోతుంది, దాన్ని మనం స్టెమీ అంటాము. స్టెమీ వచ్చినప్పుడు ఏంటి అని అంటే ఇమీడియట్గా చేయాల్సింది లోడింగ్ డోసెస్. అంటే కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి, త్రీ ఎమర్జెన్సీ డ్రగ్స్ అనేది ఫస్ట్ ఇచ్చేసేయాలి. Aspirin three twenty five mg అని, అండ్ అటోర్వాస్టాటిన్ అన్న రొజోవాస్టాటిన్ అన్న forty eighty MG.
Sir sir main మనం ఇక్కడ మన హాస్పిటల్లో వర్క్ అయితే ఇక్కడ neuro neuro related problems like brain brain injury, brain strokes ఉంటాయి కదా, and at the same paralysis అట్లాంటి కేసెస్ ఉంటాయి. కొన్ని క్రిటికల్ ఇల్ కేసెస్ ఉంటాయి కొన్ని. ఈవెన్ మనకి స్పైనల్ కార్డ్ ఇంజరీస్ కేసెస్ కానీ, హెమిప్లీజియా కేసెస్ కానీ, అండ్ ఈవెన్ మనకి other places also related to surgery cases కానీ అవన్నీ కూడా ఉంటాయి మన దగ్గర. ఆ, అన్ని అన్నిటికి మనం ఒక ప్రాబ్లం తగ్గట్టుగా మనం అప్రోచ్ ఉంటుంది అనమాట వాళ్ళకి. యా, అలాంటి వాళ్ళ కోసం కూడా వాళ్ళకి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి పంపిస్తాం. ఇలా ఎక్సర్సైజ్ చేయాలి, ఇలా ఇలా ఈ ఈ ప్రొసీజర్స్ అన్ని ఫాలో అవ్వాలి. ఆర్ అదర్వైజ్ ఇంకా అవసరమైతే ఇంటికి కూడా పంపిస్తాం మేము. హాస్పిటల్ తరపు నుంచి కూడా ఎవరికైనా ఇంటికి తీసుకుని వెళ్ళి కేర్ టేకర్ కానీ ఫిజియోథెరపిస్ట్ కానీ ఇంటికి పంపించి వాళ్ళకి అక్కడే ట్రీట్మెంట్ ఇప్పిస్తాం. అన్ని విధాలుగా పేషెంట్కి సపోర్ట్ చేయడం, వాళ్ళని మళ్ళీ back to their normal life తీసుకురావడం is the main motto of our physiotherapy department in R N C hospital. Thank you very much. Like orthopedics, general medicine, general surgery cases కూడా ఇక్కడ ఎక్కువ ఉంటాయి. So I will be treating all of the cases అనమాట. Means not only neuro physiotherapy, apart from neuro physiotherapy will be treating ortho, also general medicine, general surgery cases కూడా ఉంటాయి అనమాట. I C U main critical care cases కూడా మనం హ్యాండిల్ చేస్తాం త్రూ ఫిజియోథెరపీ అనమాట. ఓకే, సో మ్యాక్సిమం ఇక్కడ ఎట్లా ఉంటుంది అంటే మనం ప్రైమరీ కేర్ ఇక్కడ ఎక్కువ ప్రైమరీ కేర్ అంటే క్రిటికల్గా ఉండే కండిషన్స్ దగ్గర నుంచి వాళ్ళని మళ్ళా రిహాబిలిటేట్ చేసి మళ్ళీ నార్మల్గా ఇంటికి పంపించగలగాలి. ఏదైనా ఊరినే పేషెంట్ రికవర్ చేయించేసి వాళ్ళని జబ్బు తగ్గి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ నడలేని పరిస్థితిలో ఉంటే కుదరదు. సో పేషెంట్స్ వాళ్ళ డిమాండ్స్ పెరిగాయి ఈ మధ్య. పేషెంట్స్ ఓన్లీ జనరల్గా రోగం తగ్గడేంత వరకు లేదా ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు ఇంకా పేషెంట్స్ని they are asking for more treatment అనమాట. లైక్ నడుస్తూ వెళ్ళగలగాలి మళ్ళీ పేషెంట్. ఊరినే మనం పడుకోబెట్టి మళ్ళీ ఇంటికి పడుకోబెట్టి మళ్ళీ అక్కడ రికవర్ చేయడం అనేది ఇంకా లాంగ్ అవుతుంది అనమాట. సో మేము.